అందరికీ నమస్కారం. నేను Merugu Sridhar. Please like, subscribe Political Link. ముందుగా నా వ్యూవర్స్కు, తెలుగు ప్రేక్షకులకు మరియు విదేశాల్లో స్థిరపడ్డ తెలుగు వారందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కానీ వ్యూస్ చాలా బాగా వస్తున్నాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మహమ్మద్ మోయిజ్జు ఇండియాతో కాళ్ళ బేరానికి దిగబోతున్నాడంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే అక్కడ టూరిజం ఆపరేటర్ నుంచి తీవ్ర వ్యతిరేకత. ఎందుకంటే చాలా వరకు కూడా 80% 90% టూరిస్ట్ ఆపరేటర్లు కూడా వాళ్ళ గిరాకీ లేక హోటల్స్ వెలవెలబోతున్నాయి. దీనితో అక్కడ టూరిస్ట్ సంఘాలు అధ్యక్షునికి ఒక విన్నపం పెట్టుకున్నాయి, మీరు ఏదైనా చేయండి కానీ భారత్తో సత్సంబాలు మెరుగుపరచండి అంటే. దానికి అధ్యక్షుడు కూడా త్వరలోనే ఇండియాకు పర్యటన ఖరారు చేసుకోబోతున్నాడు. దీన్ని బట్టి చూస్తుంటే మనకి ఏమర్థమవుతుందంటే మాల్దీవులు దిగి వచ్చినట్టుగా కనబడుతుంది. నిజానికి కూడా మాల్దీవులు చైనాను ఎక్కువ నమ్మి వాళ్ళ ఫ్రీ ట్రేడింగ్కు మోసపోతున్నారు. ఎందుకంటే చైనా దగ్గర అప్పులు తీసుకొని ఒక డెత్ ట్రాప్లో పడుతున్నారు. వాళ్ళ అప్పులు కట్టలేక చైనా కూడా వాళ్ళ దీవులను ఆక్యుపై చేసే స్థితికి ఈరోజు వచ్చింది. ఇప్పుడు మనం చూసినట్టయితే శ్రీలంకలో కూడా పోర్ట్స్ నిర్మిస్తూ చైనా శ్రీలంక దరిద్రానికి కారణమైంది. పాకిస్తాన్లో కూడా అదే తంతు. కానీ పాకిస్తాన్కి ఏంటంటే భారత్కు ఎప్పుడు వ్యతిరేకంగా ఉండాలని వాళ్ళ తపన. పాకిస్తాన్ కూడా త్వరలో చైనా వల్ల దరిద్ర పంచన చేరబోతుంది. ఆల్రెడీ దరిద్ర పంచన ఉన్నారు వాళ్ళు. కానీ మన ప్రధానమంత్రి మోదీ తీసుకున్న నిర్ణయము చాలా గొప్ప నిర్ణయం ఇక్కడ. ఎందుకంటే అతను ఒక్క మాట లేదు, అహింసో పరమో ధర్మ. ఎందుకంటే అక్కడ పోయి ఒక లక్షద్వీప్లో ఒక జస్ట్ 4 ఫోటోలు అక్కడ టూరిజం డెవలప్ చేద్దామంటే మాల్దీవులో వణుకు స్టార్ట్ అయింది. ఒకవేళ ఇదే తంతు కొనసాగితే మాల్దీవులు త్వరలో వాళ్ళ టూరిజం అంతా దెబ్బతిని అక్కడ టూరిజంకి ఎలాంటి అవకాశం లేకుండా కనుమరుగైపోతుంది. ఎందుకంటే మన లక్షద్వీప్ ఒకసారి డెవలప్ అయిందంటే మాల్దీవులు ఉండవు. ఇప్పటికే బాయ్కాట్ మాల్దీవ్స్ చాలా ప్రచారం అందుకుంది. దీన్ని బట్టి మనకు చూస్తుంటే తొందరలోనే మోయిజ్జు ఇండియా పర్యటన ఖరారు కాబోతుంది మరియు కాళ్ళ బేరానికి వచ్చినట్టుంది. ఎందుకంటే మనం ఎన్నో విధాలుగా మనము మాల్దీవులకు సహాయం అందించాము. ఇది ఇప్పటి విషయం కాదు, ఎప్పటి నుంచో కూడా. ఆపరేషన్ క్యాక్టస్, కరోనా సమయంలో మరియు ఫైబర్ టెక్నాలజీ విషయంలో, ఇంటర్నెట్ విషయంలో మంచి నీటిని కూడా మనం సప్లై చేశాము. కానీ వాళ్ళు ఇండియా అవుట్ అనే నినాదాన్ని, ఇండియన్ మిలిటరీ అవుట్ అనే నినాదం ఎత్తుకొని అక్కడ ఎలక్షన్లో లబ్ధి పొందడానికి మాత్రమే ఈ నినాదం ఎత్తుకున్నారు. ఎప్పుడు కూడా మనం మాల్దీవుల్లో చూసినట్టయితే ఒకసారి ప్రో ఇండియా, మరొకసారి ప్రో చైనా గవర్నమెంట్ అక్కడ ఏర్పడుతుంది. ఇది నిజంగా మాల్దీవులకి ఏంటంటే మింగుడు పడని విషయం. ఇక్కడ తప్పకుండా మాల్దీవుల ప్రజల్లో చైతన్యం నింపి తప్పకుండా మాల్దీవుల్లో తిరుగుబాటు ఏర్పడుతుంది. ఎందుకంటే అక్కడ మెజారిటీ 85% GDP కూడా టూరిజం నుంచే వస్తుంది. కాబట్టి టూరిజం లేకపోతే మాల్దీవులు లేదు. ఇప్పటికైనా వారు ఈ తప్పు నెరిగి ఇండియాతో కాళ్ళబేరానికి వస్తారని చూద్దాం. మనం ఎలాంటి విషయాలు ముందు ముందు జరగబోతాయో వేచి చూద్దాం. ధన్యవాదాలు.